శ్రీశైలం వచ్చే భక్తులందరికీ ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా శ్రీశైలం రహదారి రాకపోకలపై తాత్కాలిక ఆంక్షలు. ఈ నెల పదహారవ తేదీన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని సందర్శించనున్న నేపథ్యంలో భద్రతా కారణాల దృష్ట్యా శ్రీశైలం వైపు వెళ్లే రహదారిపై తాత్కాలిక ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపట్టినట్టు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మరియు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ సునీల్ శరణ్ సంయుక్తంగా మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. భద్రతా ఏర్పాట్లలో భాగంగా అక్టోబర్ పదహారున ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు శ్రీశైలం వైపు వాహన రాకపోకల్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టుగా తెలిపారు. ఈ టైంలో హైదరాబాద్ నుండి శ్రీశైలం వైపు ప్రయాణించే భక్తులు, అలాగే దోర్నాల మార్గం ద్వారా శ్రీశైలం చేరుకున్న యాత్రికులు తమ పర్యటన ప్రణాళిక తగిన విధంగా సవరించుకోవాలని సూచించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ట్రాఫిక్ పోలీసులు ఇచ్చే సూచన, మార్గదర్శకాలను తప్పనిసరిగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. ప్రధానమంత్రి పర్యటన అనంతరం సాధారణ వాహన రాకపోకలు పునరుద్ధరించబడతాయని తెలిపారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ భక్తులందరికీ సహకారం అందించాలని కోరారు. Hello, Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.